ఓం నమ శివాయ. జన్మకో శివరాత్రి అంటారు కదండి. అలాగా ఒక శివరాత్రే మనం ఆ పర్వదినాన్నే అంత అపురూపంగా అంత పుణ్యదినంగా భావిస్తాము. అటువంటి పుణ్యదినాల్లో మేము ఆ శ్రీశైలం కొండపైన ఆ 8 రోజులు వివిధ సేవా కార్యక్రమాల్లో ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడం అయితే మాకైతే మా జీవితాలకి మధుర జ్ఞాపకం అండి. శివనామస్మరణతోటి ఈ శ్రీశైలం కొండ మరో కైలాసంలాగా ఉందండి. అలాగా మనం ఇటువంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నాం అనుకోండి, మనకి చాలా చాలా కొత్త విషయాలు తెలుస్తాయి. అసలు మరో ప్రపంచంలో ఉన్నట్టేనండి. ఈ సేవా కార్యక్రమాలకి ఎలా రావాలి ఏంటన్నది ఈ వీడియో చూస్తే మొత్తం మీకు వివరంగా తెలుస్తుందండి.
హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ ఎర్ర గార్డెన్స్కి స్వాగతం అండి. ఈ మేడం గారు లలిత గారి దయ వల్ల మేమందరం కూడా మహాశివరాత్రి సందర్భంగా శ్రీశైలంలో సేవా కార్యక్రమం కోసం వచ్చామండి. బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఇప్పుడు. ఆ బ్రహ్మోత్సవాల సందర్భంగా సేవా కార్యక్రమం కోసం వచ్చాము. లలిత గారు ఈవిడ పిఠాపురం నుంచి మమ్మల్ని అందరినీ తీసుకొచ్చారు. లలిత గారు చాలా చాలా ధన్యవాదాలండి. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ సేవా కార్యక్రమం?
నేను 6 సంవత్సరాల నుంచి చేస్తున్నానమ్మా. మొత్తం తిరుడి కాడ నుంచి తిరుపతి, శ్రీశైలం మొత్తం లోకల్ గుళ్ళన్నీ నా దగ్గర ఒక 500 మంది ఉంటారు. అందరినీ సేవకు పెడతాను. నేను ఏది ఆశించరాదు. నేను సోషల్ సర్వీసే చేస్తాను. మన వల్ల 10 మంది సేవ చేసుకుంటున్నారనే దాంతోనే చేస్తున్నాను.
ఈ మాట మాత్రం పూర్తిగా నిజమండి. ఎందుకంటే మాలాంటి వాళ్ళకి శ్రీశైలం ఇటువంటివి రావడం, సేవ చేసుకునే అవకాశం లలిత గారి వల్లే మాకు అందరికీ కూడా వచ్చింది. మేమందరం కూడా లలిత గారికి చాలా చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము.
ఇది మా సేవా సదనండి.
ఆన్లైన్లో లీడర్ కింద ఒకళ్ళు ఉండండి, మనకి బుక్ చేయాలన్నమాట అండి ఈ సేవ కోసం. అంటే వివిధ సేవలు ఉంటాయి. అలాగే మేము 12 మంది బయలుదేరి వచ్చామండి. ఇక్కడ సేవా సదన్స్కి మా అందరికీ అంటే ఇలాగా వచ్చే సేవకుల కోసం 4 బ్లాక్స్ కింద ఉంటాయండి షెడ్స్. వాటిలో అవకాశం ఉంటే అక్కడ, లేదంటే బయట. ఇక మనం కంఫర్ట్గా ఉండాలి, అన్ని సౌకర్యంగా ఉండాలి అనుకోకుండా అండి, ఆ శివయ్య సన్నిధిలో సేవ చేయడం కోసం వచ్చాము. అది దృష్టిలో పెట్టుకుని మనం అడ్జస్ట్ అయిపోవాలండి. అలాగా మేము ఆ 8 రోజులు కూడా రకరకాల పరిస్థితులు ఉన్నా కానీ అవేమీ పరిగణలోకి తీసుకోకుండానండి శివయ్య సన్నిధిలో ఆ శివభక్తులకి అలాగే ఆ గుడికి సంబంధించిన విషయాలకి సేవ చేయాలి అన్న సంకల్పంతో మేము ప్రతిరోజు కూడా మాకు ఏ డ్యూటీ వస్తుంది ఏంటి అని, అంటే మనకి డ్యూటీలు కూడానండి మన లీడర్సు నైట్ టైం ఎలకేట్ చేస్తారండి. ఆ మీటింగ్ అది కూడా మీకు చూపిస్తాను. ఆ 8 రోజులునండి అసలు ఆ పగలో లేదు రాత్రి లేదు, నిరంతరం అలా యాత్రికులు వస్తూనే ఉన్నారండి. అసలు నడకదారిలో వచ్చేవాళ్ళు అయితే ఆ కర్రలు పట్టుకుని, ఇదివరకు కర్ర చూపించాను కదండి, ఆ కర్రలు పట్టుకుని అలా కొండపైకి వస్తూనే ఉన్నారు. మా సేవకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా శ్రీశైలం దేవస్థానం తరపు నుంచి ఐడెంటిటీ కార్డ్స్ ఇచ్చారండి. అది కంపల్సరీ. ఆ ఐడి కార్డ్స్ ఉంటేనే మనల్ని ఆ సేవ చేయడానికి అనుమతిస్తారండి, లేకపోతే అనుమతించరు. ఇదంతా కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి మనం. మేము ఉదయం దిగితే ఈ కార్యక్రమాలన్నీ పూర్తయ్యేసరికి మధ్యాహ్నం అయ్యిందండి. భోజనాల తర్వాత ఫస్ట్ రోజు హెల్ప్ లైన్ కౌంటర్ దగ్గర ఉన్నామండి.
అంటే చిన్నారులు మిస్ అయిపోకుండా వాళ్ళకి ట్యాక్స్ వేయడం, అలాగే భక్తులకి దారులు అంటే దర్శనం దారి ఇవన్నీ చెప్పడం అనమాట. ఆ నెక్స్ట్ డే మెడికల్ క్యాంపులో వేశారండి. అక్కడ డ్యూటీ ఏంటంటే నడిచి వస్తారు కదండి భక్తులు, వాళ్ళ కాళ్ళకి పాపం పెద్ద పెద్ద పుళ్ళు వచ్చేస్తాయి. కొంతమందికి అయితే బుడగలు బుడగల కింద నీళ్ళు వచ్చేస్తాయండి. ఆ బుడగలు చితికిపోయి చర్మం కూడా బయటకు వచ్చేస్తుంది. ఆ వేళ్ళన్నీ కూడా మధ్యలో వరిసిపోతుందండి. ఎందుకంటే చెప్పులు కూడా లేకుండా వందల వందల కిలోమీటర్లండి. అటు తెలంగాణ, కర్ణాటక, ఇలాగ ఆడ మగ చిన్న పెద్ద ముసలి ముతక ఏమీ లేదండి. అలాగ భక్తులు అనమాట. ఆ నడిచి వచ్చిన వాళ్ళ పాదాలండి నిజంగా అమ్మో, అసలు ఒక్క చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే మనం తట్టుకోలేము. అటువంటిది అన్ని వందల కిలోమీటర్లు ఆ తలపైన ఇరుముడి అవి కట్టుకుని కూడా వచ్చారండి. వాళ్ళందరికీ ఆ పాదాలన్నీ కూడా శుభ్రం చేసి డ్రెస్సింగ్ చేసి ఆయింట్మెంట్స్ రాయడం, ఆ బొబ్బల బొబ్బల కింద వచ్చేసిన ఆ బుడగల్లోంచి నీళ్లు తీయడం, ఇవన్నీనండి. అసలు మాకు అందుకే అంటారేమో మానవ సేవే మాధవ సేవ అని. అసలు మేము సమయం మర్చిపోయామండి. భోజనం టైం అవుతుందని కానీ, లేదంటే వాష్రూమ్కి వెళ్ళాలని కానీ, ఇక ఏమీ లేదండి. ఇంకా అలా భక్తులు ప్రవాహం కింద వస్తూనే ఉన్నారు. మేము చేసిన వాళ్ళం చేస్తూనే ఉన్నామండి. ఆ డ్యూటీ మాకు ఏదైనా సరే 10 నుంచి 4 వరకు అనమాట. మా మళ్ళీ నెక్స్ట్ షిఫ్ట్లో వాళ్ళు వచ్చే వరకు కూడా ఇక మేము ఆ పేషెంట్స్కి ఆ సేవలు అందించడం అనేది నిజంగా ఆ శివయ్య సన్నిధిలో ఈ భక్తుల పాదాలకి మేము సేవ అందించడం నిజంగా మాకైతే చాలా చాలా తృప్తిని కలిగించిందండి. ఇలాగా ప్రతిరోజు డ్యూటీ అయిపోయాకండి నైటు లీడర్స్ వస్తారనమాట అండి. అంటే ఇక్కడ 4-5 గ్రూప్స్ కింద ఉంటాయి. ఏవో సేవా సమితి గ్రూప్స్ అనమాట. మీరు ఐడి కార్డులో చూసారు కదండి, కృష్ణ సేవా సమితి అని, అలాగా డిఫరెంట్ గ్రూప్స్ ఉంటాయి. ఏ సమితి వాళ్ళు ఆ సమితి మీటింగ్స్ పెట్టుకుంటారండి. మీటింగ్స్ పెట్టుకుని ఏ టీంని ఎంతమందిని ఏ డిపార్ట్మెంట్స్కి వేయాలి ఇలాగ వేసాకండి మాలో ముగ్గురు ముగ్గురికి చొప్పున ఒక్కొక్క డ్యూటీస్ పడ్డాయన్నమాట. మా టీంలో మేము ముగ్గురం అండి. అంటే మేము ముగ్గురం ఒక చోటకి వెళ్తాం, ఇంకొక ముగ్గురు ఇంకొక చోటకి, అలా మా 12 మందిలోనూ 4 సేవలకి వివిధ రకరకాల కింద వెళ్తాం అనమాట. ఉదయం మాకు బ్రేక్ఫాస్ట్ మా సేవా సంఘం అదే అండి, సేవాదేవి ఉంది కదండి సదన్నం, ఆ సేవా సదన్నం బయటే చక్కగా వేసేవారండి మామగారు కారం దోశ. మన వైపు అంటే ఇక్కడ రాజమండ్రి సైడ్ కారం దోశలు అవి ఉండవు, ఆ రాయలసీమ ఆ ఏరియాల్లోనే ఉంటాయి. ఆ కారం దోశ మాత్రం రోజు మేమందరం ఇష్టంగా తినేవాళ్ళం అండి. అలాగా బ్రేక్ఫాస్ట్ టీ మేము ఇక్కడే తీసేసుకుని, అంటే దేవాలయంలో కూడా పెడతారు. మనం అక్కడ దాకా వెళ్ళడానికి టైం అంటే మన డ్యూటీలను బట్టి మనకి అటెండ్ అవ్వాలండి అక్కడ. టైంకి మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. అందుకని ఆ డ్యూటీకి లేట్ కాకుండా మేము ఇక్కడే బ్రేక్ఫాస్ట్ చేసేసుకునండి, ఆ కాఫీ అది తీసేసుకుని బయలుదేరేవాళ్ళం. ఇంకా అందరం కూడానండి ఒక ఫ్యామిలీ కింద ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళం. కొంతమంది మా 12 మందిలోనూ మాకు పరిచయం లేని వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడికి వెళ్ళాక మళ్ళీ మాకు బోల్డు మంది కొత్త ఫ్రెండ్స్ అండి. ఇలాగ ఉదయం టకటక టిఫిన్స్ అయ్యి ముగించేసుకునండి. ఆ ఆటోల సౌండ్ మీకు వీడియోలోనూ వినిపిస్తూనే ఉండొచ్చు. ఆ ఆటోల్లోనండి మా ఎవరి డ్యూటీ వైపు వాళ్ళం వెళ్ళిపోయేవాళ్ళం. మా లీడర్ మమ్మల్ని అందరినీ దగ్గరుండండి పంపించేవారు అనమాట. ఎవరు ఏ డ్యూటీకి వెళ్ళాలి ఏంటి అన్నది చెప్పేసి. ఇక ఏదో చిన్నప్పుడు స్కూల్కి వెళ్తాం చూసారా, నీకు ఈవేళ ఏ ఎగ్జామ్ ఉంది, ఏం రాస్తున్నావు అన్నట్టే ఇక ఈవేళ ఏం డ్యూటీ ఏంటని చెప్పుకునండి ఎవరి డ్యూటీలకు వాళ్ళం వెళ్ళిపోయేవాళ్ళం అండి. అలాగా మాకు ఆ తర్వాత రోజు గుడి ఆవరణలోనే ఉన్న లడ్డూ కేంద్రంలో లడ్డూలు చుట్టే పని అండి. భలే ఎంజాయ్ చేసామండి. ఆ లడ్డూలు ఎలా తయారవుతాయి ఏంటన్నది చూసాము. ఆ నెక్స్ట్ డే 200 రూపాయల టికెట్ ఉంటుంది కదండి దర్శనంకి, ఆ లైన్లో వేశారు. ఆ భక్తులందరికీ వాళ్ళకి దారి చెప్పడం, వాళ్ళకి ఓం నమశివాయ అనుకుంటూ స్వాగతం పలకడం, ఇవన్నీ కూడా మాకు చాలా చాలా తృప్తిని కలిగించాయండి. ఆ తర్వాత రోజు మళ్ళీ మెడికల్ డ్యూటీ వేశారండి. మా ఆనందం అయితే చెప్పక్కర్లేదు. చెప్పాను కదండి ఇందాక, చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యామండి. అసలు ఆ భక్తులు మేము సేవ చేశాకండి, అదంతా కట్టుకట్టి బ్యాండేజ్ అంతా వేశాక వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేవారోనండి. అసలు వాళ్ళ కళ్ళల్లో చాలా తృప్తి కనిపించేది. మమ్మల్ని అందరినీ శివ శివ అనేవారండి. మా పాదాలకు నమస్కారం పెట్టేవారు. అమ్మో, ఇక అసలు మా డాక్టర్స్ అంటే ఎందుకు అంత విలువిస్తారో అన్నది తెలిసింది. ఇవన్నీ డ్యూటీలన్నీ అయిపోయాకండి మేము సాయంత్రాలు 4 అయితే అయిపోతాయి కదండి. సాయంత్రం అందరూ చక్కగా పిచ్చాపాటి మాట్లాడుకుంటూనండి ఇలాగ పూలు గుచ్చుకోవడం, అంటే ఇవన్నీ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అండి. ఆ డెకరేషన్కి అని చెప్పేసి తీసుకొచ్చానమాట. ఆ దాంట్లో కట్టుకుంటూ ఏవో కబుర్లు చెప్పుకుంటూ అందరం కూడా ఒక ఫ్యామిలీ కింద కలిసిపోయామండి. బయట వాళ్ళు, మా టీం వాళ్ళు, వేరే టీం వాళ్ళు, అందరం కలిసి సాయంత్రాలు అంటే మనకి చీకటి పడ్డాకండి వాహన సేవలు జరుగుతూ ఉంటాయి కదండి. ఆ సేవలు చూడటానికి ఆ లైటింగ్స్, అలాగే రకరకాల దుకాణాలండి. భూచక్రగడ్డని ఒక వీడియో పెట్టాను కదండి. అలాగా ఈ ఉత్సవాల టైంలోనే దొరుకుతుందట ఆ గడ్డ. ఆ వివరాలన్నీ కూడా మీరు ఆ వీడియోలో చూడొచ్చు. అలాగే సాయంత్రాలండి చక్కగా నయనానందకరంగా ఉండేదండి ఆ పరిసరాలు, గుడి పరిసరాలన్నీ. నెక్స్ట్ డే ఇక మళ్ళీ వేరే డ్యూటీ వచ్చిందండి మాకు. ఈసారి ఏంటంటే దేవాలయానికి సంబంధించిన పూల అలంకరణ. ఆ పూల అలంకరణ కోసం మనకి ఆ హెల్పర్స్ కింద ఉంచుతారనమాట అండి మనల్ని. అంటే మెయిన్ కట్టేవాళ్ళు, డెకరేట్ చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళకి కావాల్సిన దండలు ఇవన్నీ అల్లి ఇవ్వడమేనండి. ఇది కూడా గుడి ప్రాంగణంలోనే జరుగుతుంది ఈ సేవ కూడాను. ఆ రకంగా ఈరోజు మాకు పూల సేవ దొరకడం, ఆ రోజు మహాశివరాత్రి అండి, చాలా చాలా ఆనందం కలిగించింది. చక్కగా ఆ శివయ్యని 3 సార్లు దర్శించుకున్నామండి. ఆ మహాశివరాత్రి అయిపోయిన మర్నాడు మాకు గోశాలలో వేశారండి. అంటే మనకి విభూతి తయారీ ఇవన్నీ కూడా ఈ గోశాలలోనే తయారు చేస్తారనమాట. ఆ యూనిట్లో విభూది డబ్బాలపై స్టిక్కర్స్ అతికించే డ్యూటీ వేశారు. ఇక్కడ గోశాలలో పెద్ద పెద్ద ఆవులు ఇవన్నీ కూడా మేతకి వెళ్ళిపోయినాయండి. ఈ చిట్టి చిట్టి దూడలే ఉన్నాయన్నమాట. రంగురంగుల్లో, అంటే ఈ తెల్లటి తెలుపులో కొన్ని కొన్ని మచ్చలు, కొన్ని డార్క్ షేడు, ఇవన్నీ కూడా సెపరేట్గా ఇలాగ ఒక చోట ఉంచారనమాట. ఇవన్నీ చూసుకుంటూనండి మేము మా సేవ అయిపోయిందండి. ఆ విభూతికి స్టిక్కర్స్, ఆ డబ్బాలకి స్టిక్కర్స్ అతికించడం అనమాట. ఆ తయారీ ఎలా అవుతుంది, ఆ మిషనరీ, ఇవన్నీ కూడా మాకు చాలా చాలా ఆశ్చర్యాన్ని కలిగించినాయి. అది చూసుకున్నామండి. ఇక్కడ వీళ్ళు తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళు అనమాట. అలాగ రకరకాల ప్రాంతాల మనుషులు ఇవన్నీ మనం మళ్ళీ ఇంకో కొత్తగా స్కూల్లో జాయిన్ అయ్యాక డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వచ్చిన ఫ్రెండ్స్ అలా ఉంటారు. అలాగా ఈ సేవా కార్యక్రమానికి వచ్చాకండి వివిధ ప్రాంతాల వారు పరిచయం అవడం, ఒకళ్ళ నెంబర్లు ఒకళ్ళు షేర్ చేసుకోవడం, ఇదంతా కూడా మాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఈ గోశాలలో కూడా రకరకాల డ్యూటీలు ఉంటాయండి. అంటే ఆ సాల శుభ్రం చేయడం, లేదంటే విభూతికి అన్నీ అందించడం, లేదంటే విభూతికి మేము స్టిక్కర్స్ అతికిచ్చాం కదండి, అలాగ స్టిక్కర్స్ అతికించడం, ఇలాగా మొత్తం రకరకాలుగా జరుగుతాయి. మాకైతే ఆ స్టిక్కర్స్ అతికించే డ్యూటీ అప్పచెప్పారనమాట. ఇక ఈ వేళతోటి మాకు సేవా కార్యక్రమాలు ముగిశాయండి. ఇక శ్రీశైలం మల్లన్నని మరి ఇంకొకసారి దర్శించుకునండి. దగ్గరలో ఉన్న పుణ్యక్షేత్రాలు ఇవన్నీ, అంటే సాక్షి గణపతి అని, పాతాళగంగ అని, పాపనాశనం అని, ఇలా చాలా చాలా ఉంటాయి కదండి. అవన్నీ దర్శించడం కోసం ఒకరోజు కేటాయించుకున్నామండి. అప్పుడే 8 రోజులు అయిపోయిందా అనిపించిందండి. ఇక్కడున్న ఈ 8 రోజులు కూడా అసలు ప్రపంచాన్నే మర్చిపోయామండి. ఫోన్ కూడా ఇంట్లో పెట్టేయడంతో అండి ఇక అసలు ఆ శివనామస్మరణతోటి ఆ వివిధ సేవా కార్యక్రమాలకి రోజులు అలా గడిచిపోయినాయండి. మా ఫ్రెండ్స్ వాళ్ళు షేర్ చేసిన వీడియోసే నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. ఈ సాక్షి గణపతి దేవాలయం ఇవన్నీ కూడా వాళ్ళు ఆటో వాళ్ళు మనకి పర్ హెడ్ డిమాండ్ని బట్టి 150, 200 అలా తీసుకుంటారండి. ఇక్కడేమో క్షేత్రపాలకుడండి వీరభద్రుడు, తప్పనిసరిగా దర్శించండి. ఆ గుడి పైన గోపురం ఉండదు, చాలా బాగుంటుంది. గుడికి దగ్గరలోనే శివాజీ కోట ఉంటుందండి. అలాగే ఒక గోపురం శివాజీ గోపురం అనే పేరు మీద కూడా ఉంటుంది. ఇక భ్రమరాంబిక అమ్మవారు ఛత్రపతి శివాజీకి స్వయంగా ఖడ్గాన్ని బహూకరించారటండి. ఆ సన్నివేశం కూడా గుడిలో శిల్పం కింద మలిచారండి. శిఖర దర్శనం చూడటానికి వెళ్ళామండి. ఆ చుట్టూ మొత్తం ఆ శ్రీశైల క్షేత్రం అంతా అద్భుతంగా కనిపిస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇక శిఖర దర్శనం కోసం మనం వెళ్ళడానికి అక్కడ దాకా ఆటో వెళ్ళిపోతుందండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనల్ని ఆటో వాళ్ళు ఆ శిఖర దర్శనం ఇవన్నీ అయిపోయాక ఆ తర్వాత పాలధార పంచదార తీసుకెళ్తారండి. అక్కడ శంకరాచార్యుల వారు తపస్సు చేసిన ప్లేస్ కూడా కనిపిస్తుంది. ఆ పరిసరాలు చాలా బాగుంటాయండి. ఇక అక్క మహాదేవి గుహలండి ఇవి. స్వాగతం కింద మనకు కనిపించే ఈ శిలాతోరణం న్యాచురల్గా ఏర్పడిందండి. అక్క మహాదేవి గుహల బయట అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఇక్కడ పూజించుకున్నాకండి ఆ చరిత్ర అంతా గైడ్ ద్వారా తెలుసుకున్నాక ఆ లోపల దర్శనం కోసం మేమందరం కూడా 1 by 1 ఒక్కొక్కళ్ళ కింద వెళ్ళాలండి. ఎందుకంటే ఆ దారంతా చీకటిగా ఉంటుంది, కొంచెం ప్లేస్ విశాలంగా ఉన్నా ఇంకక్కడి నుంచి వంగుని 1 by 1 ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళాలండి.
లాంచీ ద్వారా ప్రయాణం చేసి ఈ గుహల దగ్గరికి చేరుకున్నామండి. ఈ వివరాలన్నీ కూడా నేను పెద్ద వీడియోలో అది ఎలా వెళ్ళాలి, ఎంత ఖర్చు అవుతుంది, అక్క మహాదేవి గుహల గురించి నేను కంప్లీట్ వీడియో చేసి పెడతానండి. ఆ గుహల గోడలు ఇవన్నీ కూడా మాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించినాయండి. తడి, రకరకాల మెరుపులతోటి చాలా చిత్రంగా ఉన్నాయండి. కొంతవరకు విశాలంగా ఉంది. ఇంకా అక్కడి నుంచి చీకటి, వంగుని జాగ్రత్తగా వెళ్ళాలి. వన్ బై వన్ ఒకళ్ళు వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాకే ఇంకొకళ్ళు వెళ్ళడం అండి. గాలి కూడా పెద్దగా ఉండదండి. అందుకని ఊపిరితిత్తుల ఇబ్బందులు ఉన్న వాళ్ళు అది కొంచెం ఆలోచించి వెళ్ళండి అని మాకు గైడు ముందే చెప్పారనమాట. లోపలంతా చీకటి మూలాన టార్చ్ లైట్లు వేసుకోవడం, లేదంటే సెల్ లైట్లు ఉంటాయి కదండి, వాటి వెలుగుల్లో మళ్ళీ జారి పడిపోతామేమో అని సపోర్ట్ ఇచ్చుకుంటూ పైన నడుము ఎత్తడానికి లేదు, అలా అని గబగబా నడవడానికి లేదు, జాగ్రత్తగా నడిచండి. ఆ శివయ్యని దర్శించుకున్నామండి. అక్క మహాదేవి చాలా సంవత్సరాలు ఈ గుహలోనే తపస్సు చేసండి. ఆ మహాశివుణ్ణి దర్శించుకున్నారటండి. స్వయంభూగా ఇక్కడ శివలింగం వెలిసిందట. అక్క మహాదేవి భక్తికి మెచ్చండి. పరమేశ్వరుడే స్వయంగా ఈ గుహలో వెలిసిన లింగం అండి. మనకి చేతులతో స్పృశించవచ్చు. మనం అక్కడ దండం పెట్టుకోవడానికే ఉంటుందండి, అభిషేకాలు చేయడానికి అది అంత మనకి అంత వంగలేము, అంత ఉండలేము. అటువంటి ప్లేసులో అక్క మహాదేవి అన్ని సంవత్సరాలు ఘోర తపస్సు చేశారంటే నిజంగా ఎంతో గొప్ప విషయం అండి. ఆవిడ ఎక్కడో కర్ణాటక నుంచి వచ్చి ఇక్కడ ఉండి తపస్సు చేయడం, ఆ శివుడి సాక్షాత్కారం పొందడం, ఇదంతా మనకి చాలా చాలా అసలు ఇటువంటి ప్లేసెస్కి మనం చూడగలిగే అవకాశం రావడం ఇదంతానండి. మనకి టూరిజం వాళ్ళ లాంచీలు ఉంటాయండి, దానికి లిమిటెడ్ టైమింగ్ అది ఉంటుంది. అవన్నీ కూడా నేను పెద్ద వీడియోలో సవివరంగా చెప్తాను. అలాగే మేము అనుకోకుండా మాకు సమయం ఉండటంతో ఈ అక్క మహాదేవి గుహలు దర్శించుకోవడం, అదిగోనండి శివయ్య, ఆ శివయ్యని దర్శించుకోవడం నిజంగా అండి. అక్కడికి వెళ్ళాకండి మనం పడ్డ కష్టాలన్నీ మర్చిపోతామండి. మొత్తం ఆక్సిజను ఏమీ గుర్తుండవు. ఆ శివనామస్మరణతోటి మనకి ఆ పరిసరాలన్నీ కూడా మారుమోగుతూ ఉంటాయండి. ఆ అక్క మహాదేవి గుహల్లో ఉన్న ఆ శివయ్యని, అలాగే బయట ఈ శిలాతోరణం ఇవన్నీ కూడా దర్శించుకున్నామండి. మహాశివరాత్రి పర్వదినాల్లో ఆ శివయ్యని దర్శించుకోవడం, అలాగే పాగాలంకరణ చూడగలగడం, వివిధ సేవల్లో పాల్గొనగలగడం, ఆ తర్వాత ఈ పుణ్యక్షేత్రాలన్నీ దర్శించడం మా అందరికీ చాలా చాలా తృప్తిని కలిగించిందండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.